కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పిలిచిన పలుకమేమి, పిలిచిన పలుకమేమి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకమేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకమేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఇరవోగ ఇసుకలోన పొరలీన ఉడుత భక్తికి, ఇరవోగ ఇసుకలోన పొరలీన ఉడుత భక్తికి, కరుణించ బ్రోచితివని నేర నమ్మితిని తండ్రి, కరుణించ బ్రోచితివని నేర నమ్మితిని తండ్రి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకమేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా. శరణాగత త్రాణ బిరుదాంకితుడవు కావ, శరణాగత త్రాణ బిరుదాంకితుడవు కావ, కరుణించు భద్రాచలవర రామదాస పోష, కరుణించు భద్రాచల వర రామదాస పోష, పలుకే పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలిచిన పలుకమేమి, పలుకే బంగారమాయే పిలిచిన పలుకమేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పిలిచిన పలుకమేమి కలలోని స్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయే. పిలిచిన పలుకమేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే. పిలిచిన పలుకమేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయే. పిలిచిన పలుకమేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయే, పలుకే బంగారమాయే, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే. పిలిచిన పలుకమేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయేనా.